Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి మనం ఇంట్లో వేసుకునే డోర్ మ్యాటు సూది దారం లేకుండా సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవచ్చో ఇప్పుడైతే చూసేద్దాము. ముఖ్యంగా మనకైతే 4 దారాలు అయితే కావాలండి. అది నేను ఒక క్లాత్లో అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ డోర్ మ్యాట్ రెడీ చేయడానికి మనము శారీ యూస్ చేస్తాం కదండి, ఓల్డ్ శారీ, ఆ శారీలో కూడా మీరైతే కట్ చేసుకోవచ్చు అనమాట. లేదు మా దగ్గర ఓల్డ్ క్లాత్ ఉంది దాంతోనే మేము దారాలు కట్ చేసుకుంటాము అంటే ఇంకా ఈజీ అనమాట. దాని తర్వాత శారీని తీసుకొని ఈ విధంగా కుచ్చులు అనేది పెట్టేసుకోవాలండి. కుచ్చు పెట్టేసుకొని మనం శారీ కుచ్చు పెడతాం కదండి, ఆ విధంగా చేతితో ఇలా తిప్పేసి చపాతీ కర్రకైతే కట్టేసేయాలన్నమాట. 2 శారీలు మన దగ్గర ఓల్డ్ శారీస్ చాలానే ఉంటాయి కదండి. ఇలా మనం డోర్ మ్యాట్ అనేది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అరే మాకు పనికిరాదని బయట పడేయకండి. ఈ విధంగా డోర్ మ్యాట్లని చేసుకొని రీయూజ్ అనేది చేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. ఈ మధ్య మ్యాట్లు కొనాలి అంటే బయట చాలా ఎక్కువ ఖర్చు అవుతున్నాయన్నమాట. అందుకనే ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా కట్టేసుకున్న తర్వాత అండి చపాతీ కర్రని ఈ విధంగా తిప్పుతూ ఉన్నామనుకోండి, చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఇది రోల్ అయిపోతూ ఉందో. పెద్ద ప్రాసెస్ అయితే కాదండి, సింపుల్ ప్రాసెస్ అనమాట ఈ విధంగా డోర్ మ్యాట్ చేసుకోవడము. రెండు ఈక్వల్గా ఉండే చీరలు అయితే మనకి సరిపోతాయి అన్నమాట. ఇంకా 4 గుడ్డ పెలుకులు ఉంటే చాలు కట్టేసుకోవడానికి, ఈజీగా చేసేసుకోవచ్చు. మొత్తం ఈ విధంగా చుట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ని మొత్తం అండి మనము చపాతీ కర్రకైతే ఇట్లా చుట్టేసుకోవాలి. అది ఊడిపోకుండా ఇంకెక్కడికి వెళ్ళిపోకుండా ఈ విధంగా చపాతీ కర్రకి చుట్టేసుకోవాలన్నమాట. చివర్లో అయితేనండి ముందుగా మనము 4 క్లాత్లు అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాతుల్ని మన చేత్తో జానడంటే జానడు పెట్టి చూసుకొని అక్కడ మనమైతే క్లాత్తో కట్టేసేసుకోవాలండి. అర్థమైంది అనుకుంటున్నాను. కట్టిన తర్వాత ఎడ్జ్లో మళ్ళీ ఇంకొక జాన అనేది పెట్టుకొని ఆ జాన దగ్గర మళ్ళీ మనము క్లాత్ అనేది కట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా 4 క్లాతుల్ని కట్టేసుకోవాలి. ఫస్ట్ టైము చేసే వాళ్ళైతేనండి కొంచెము అరే ఏంటిది గందరగోళంగా ఉంది అనిపిస్తుంది, కానీ ఒకసారి దీర్ఘంగా వీడియో చూసి చేశారనుకోండి మీకు చాలా ఈజీ ప్రాసెసే అనిపిస్తుంది అనమాట. నిజంగా ఒక్కసారైనా దీన్ని ట్రై చేయాలి, ఎవరైనా సరే ఇట్టే చేయగలుగుతారు ఈ డోర్ మ్యాట్ని. ఇది చేయడానికి పెద్ద సమయం కూడా మనకైతే పట్టదండి. ఇప్పుడైతే మనము దారాలు కట్టేసుకున్నాం కదా, ఆ మొత్తము ఇట్లా చుట్టుకుంటూ ఉండాలండి. ఇలా చుట్టేటప్పుడు మనకి మనం ముందుగా కట్టుకున్న ఈ క్లాత్స్ ఉన్నాయి కదా, అది పైన ఒకటి కింద ఒకటి తీసుకుంటూ చుట్టుకోవాలండి. చేసేటప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట.
పైన ఒక క్లాత్ కింద ఒక క్లాత్ తీసేసుకొని ఇట్లా ముడి పెట్టేసుకుంటూ వచ్చేయాలండి. నాలుగు వైపులా పెట్టుకున్నామనుకోండి మనకి ఫిట్గా ఉంటుంది. సూది దారము ఏమీ అవసరం లేదండి. సూది దారం అయితే ఈ క్లాత్కి లావుగా ఉండడం వల్ల అయితే సూది అనేది పట్టదు. అలాంటప్పుడు సూది విరిగిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాంటివి ఏమీ అవసరం లేకుండా చాలా ఈజీ అంటే ఈజీ ప్రాసెస్లో డోర్ మ్యాట్ చేసేసుకోవచ్చు. మనకి డోర్ మ్యాట్లు చేయడానికి ఎలాంటి యంత్రాలు పరికరాలు ఏమీ అవసరం లేదండి.
పెద్ద.
సమయం కూడా పట్టదనమాట. మనము ఇలా చుట్టుకుంటూ ఆ క్లాతుల్ని పైన కింద తీసుకుంటూ ఇట్లా కట్టేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా అంటే చాలా తొందరగా మనకి డోర్ మ్యాట్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా రకరకాలుగా మనము డోర్ మ్యాట్లు అనేది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న పాత శారీలు మనం ఎవరికైనా ఇచ్చినా కూడా తీసుకోరు కదండి. అలాంటప్పుడు పడేయకుండా ఇట్లా కానీ డోర్ మ్యాట్లు చేసుకొని వేసుకున్నారనుకోండి, డోర్ దగ్గర చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడ మీరు దీన్ని తీసుకొచ్చారు అని కంపల్సరీ అడుగుతారు, అంత బాగుంటుంది. సూది దారంతో కుట్టినా కూడా ఒక్కొక్కసారి కుట్టు అనేది ఊడిపోతుంది కదండి. అలా ఊడే అవకాశం కూడా ఉండదన్నమాట ఈ విధంగా కట్టుకోవడం వల్ల. చివరికి వచ్చిన తర్వాత దీనిని కూడా రెండు చీరలు ముడి పెట్టాం కదండి, అవి తీసేసి దీంట్లోకి కలిపేసేయాలన్నమాట. బయటకు అనేది ఎక్కువ లావుగా లేకుండా అక్కడ కూడా ఒక 2-3 ముడులు వేసేసి డోర్ మ్యాట్లోకి పెట్టేసామనుకోండి, ఈజీగా ప్రాసెస్ ముగుస్తుంది అనమాట. ఎడ్జెస్ ఉన్నాయి కదండి, క్లాత్ ఎక్స్ట్రా ఉంది, అవంతా మనము కట్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఏమీ లేకుండా కట్ చేసేసుకున్న తర్వాత డోర్ మ్యాట్ అనేది ఈ విధంగా ఉందండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి ఈ డోర్ మ్యాట్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీ అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ టిప్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్షిప్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.